క్యాప్సికం ఆలు వేసి కర్రీ చేశానండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చెప్పిన విధానంలో కనుక ట్రై చేస్తే రెండు పుల్కాలు తినే దగ్గర మీరు పది పుల్కాలు తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. మరి ఎలా చేయాలో వెంటనే చూసేద్దాం. నేను విజయ, మీరు చూస్తున్నారు విజయాస్ కుకింగ్. ముందుగా ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకున్నాను. దాంట్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత రెండు స్పూన్ల వరకు తాలింపు గింజలు వేసుకుంటున్నాను, జీలకర్ర ఆవాలు. అవి కొంచెం చిటపటలాడాలి. ఆ తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక మూడు పచ్చిమిరపకాయలు లేక రెండు పచ్చిమిరపకాయలు చీల్చుకొని ఈ విధంగా ఆయిల్లో వేసుకొని తాలింపును వేగనివ్వాలి. తర్వాత కొంచెం వేగినాక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన వెంటనే కొంచెం కింద అడుగు అంటుతుంది కాబట్టి కొన్ని నీళ్లను ఈ విధంగా నేను చిలకరిస్తున్నాను. ఒక స్పూన్ నీళ్లు వేసుకొని ఈ విధంగా కలుపుకోండి. ఆ తర్వాత పావు కిలో వరకు శుభ్రంగా కడిగి విత్తనాలు లేకుండా ముక్కలు కట్ చేసుకున్న ఈ సిమ్లా మిర్చిని కూడా వేసుకోవాలి. ఇలా కలుపుకొని ఆ యొక్క తాలింపులో రెండు మూడు నిమిషాలు కలుపుతూ మగ్గనివ్వాలి. తర్వాత రుచికి తగ్గట్టుగా ఒక స్పూన్ లేదా ముప్పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఒక మూడు మీడియం సైజు టమోటాల ముక్కలుగా చేసుకున్నాను, అవి కూడా వేసుకుంటున్నాను. మరోసారి ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఈ యొక్క ముక్కలను అనేది ఉడకనివ్వాలి. ఇలా మూత పెట్టి ఉడికించడం వల్ల సిమ్లా మిర్చిలో ఉండే నీళ్లు, టమోటాలో ఉండే నీళ్లు, సాల్ట్ వేసినప్పుడు ఊరే నీళ్లతో ఈ యొక్క ముక్క అనేది బాగా ఉడుకుతుంది. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది. ఈ యొక్క క్యాప్సికమ్ చాలా ఈజీగా త్వరగా కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు రుచికి తగ్గట్టుగా ముప్పావు స్పూను కారం వేసుకుంటున్నాను. గరం మసాలా అర స్పూన్ వేసుకుంటున్నా. ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. పావు స్పూను పసుపు వేసుకుంటున్నా. తక్కువ మసాలాలతో ఈ యొక్క కర్రీ అనేది కూడా రెగ్యులర్గా చేసే రోజువారీ కర్రీ కాబట్టి ఏం పెద్ద హడావుడి అనేది ఏం లేదండి. ఉడికించుకున్న బంగాళదుంపలను ఒక మూడు, మీరు కావాలంటే కర్రీ ఇప్పుడు రెడీ అయిపోయింది అలాగే తినేయచ్చు, లేదు అనుకుంటే ఇలా మీరు తినగలిగే వాళ్ళైతే బంగాళదుంపలను ఈ విధంగా ఉడికించి ముక్కలుగా చేసుకుని వాటిని వేసుకుంటున్నాను. తర్వాత నీళ్ళు ఏం అవసరం లేదు. రెండు మూడు బంగాళదుంపలు కొంచెం మెత్తగా చేసుకోండి, వాటితో ఇది అనేది బాగా ఉడికిపోతుంది, గ్రేవీ అనేది తయారవుతుంది. చూస్తున్నారు కదా, కర్రీ అనేది ఆల్మోస్ట్ మనకు రెడీ అయిపోయింది. సాల్ట్ తక్కువగా అనిపిస్తే కొంచెం వేసుకోండి. పై సైడ్ నుంచి కొత్తిమీర కనుక చల్లుకుంటే కర్రీ రెడీ. మరి దీంట్లోకి కాంబినేషన్ రైస్ అయినా రోటీ అయినా బాగానే ఉంటుంది. కానీ నేనైతే ఎక్కువగా పుల్కాలు చేస్తానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే చాలా బాగుంటుంది. పుల్కాలు చేసేటప్పుడు కూడా పెనాన్ని ఎక్కువగా వేడి చేయనీయకూడదు. ఇలా చూస్తున్నారు కదా, చిన్న చిన్న ఉబ్బులు వచ్చిన వెంటనే రొట్టెను అనేది తిప్పుకోవాలి. రొట్టె యొక్క రంగు ఇలా గోల్డెన్ రావాలి కానీ నల్లగా రాకూడదు. ఇలా చేసిన తర్వాత మంట పైన ఒకసారి ఈ విధంగా వేసుకున్నామంటే అటు ఇటు అర అర నిమిషం వేగనిచ్చి ఇలా తిప్పుకుంటే మనకు ఇలా పొంగుతూ ఈ యొక్క పుల్కాలు అనేది వచ్చేస్తాయి.
అంతేనండి. ఇలా గనక మీరు వేడి వేడిగా గనక తిన్నారంటే రెండు పులకాలు తిన్న దగ్గర పది పులకాలు తింటారు, నాది హామీ. నచ్చితే ఒకసారి మీరు ట్రై చేయండి.
ఈ
వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా నా వీడియోస్ కనుక చూడాలనుకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you friends.